హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కాదండి భాష, మీరు అంటే మీ ప్రాపర్ ఎక్కడ?
యాక్చువల్‌గా హైదరాబాదే నేను ఫోర్త్ క్లాస్ నుంచి. దాని ముందు ముంబై నేను. కానీ పుట్టింది రాయలసీమ దగ్గర కర్నూలు డిస్టిక్ ముత్తుకూరు అనే ఒక గ్రామంలో పుట్టింది అదే. కానీ నా అంటే ఫాదర్ ముందే ముంబైలో సెటిల్ అయి ఉన్నారు పెళ్ళికి ముందే. సో పెళ్ళి అయ్యాక కూడా మమ్మీ అక్కడ ఉన్నారు. మళ్ళీ లైక్ ప్రెగ్నెన్సీకి డెలివరీకి ఇక్కడికి వచ్చి మళ్ళీ నా సిక్స్ మంత్స్ ఉన్నప్పుడు నన్ను తీసుకెళ్ళిపోయారు ముంబైకి. అక్కడ కొంచెం పెరిగిన తర్వాత డాడీకి బిజినెస్ డిస్టర్బెన్స్ అయింది అక్కడ. తర్వాత హైదరాబాద్. ఇంకా
అంటే ఏంటి మనం అంటే హైదరాబాద్ ఉండాలైనా ఇంకెక్కడైనా సరే జాబ్ చేసుకుందాం, బుద్ధి చదువుకుందాం అంటే పేరెంట్స్ నుండి అదే అనుకుంటారు, ఎంత చదువుకొని జాబ్ చేసుకో నీకు లైఫ్ సెటిల్ అంటారు. యాక్టింగ్ వైపు ఈ ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది? అండ్ యాక్టింగ్లో కూడా ఇంకో క్వశ్చన్, ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది? ఇంకోటి ఏంటంటే సక్సెస్ రేట్ చాలా తక్కువ, ఫెయిల్యూర్స్ చాలా చూడాలి, మీ లైఫ్లో కూడా చూశారు. సో అది తెలిసి కూడా ఎందుకు వచ్చారంట?
అంటే నేను ఫస్ట్ థింగ్ నేను వచ్చిన age ninth class, fourteen years నాకు అప్పుడు.
స్టార్టింగ్.
ఫస్ట్ నేను ఆడిషన్ ఇచ్చి నేను షూటింగ్కి వెళ్ళినప్పుడు నా నైన్త్ క్లాస్లో ఉన్నా, టూ థౌజండ్ ఎయిట్.
గ్రేట్. అంటే ఆ టైంలో ఎవరికి
తెలీదు. నేను ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా నేను ఆడిషన్ ఇచ్చి తేజ గారిది కేక్ అనే సినిమా, కేక నా ఫస్ట్ ఫిల్మ్, సీతారాం శాస్త్రి గారు అబ్బాయి డైరెక్టర్.
కేక
సో దాంట్లో నా ఆడిషన్లో నేను సెలెక్ట్ అయ్యాను. దాంట్లో హీరో ఫ్రెండ్గా చేశా.
ఓకే.
దాంట్లో అది చేసినప్పుడు అది షూటింగ్కి ముందు ఇంట్లో చెప్పా అంతే. ఓకే అయ్యాక ఇట్లా షూటింగ్ ఉంది అంటే యాక్చువల్గా ఏం అనలేదు. నేను ఫస్ట్ నేను కూడా మీలాగే లైక్ సపోర్ట్ చేయరు, తిడతారు, వద్దంటారు అనుకున్నా. ఆయన నేను నైన్త్ క్లాస్లో ఉన్నారంటే అసలు ఎవరు ఒప్పుకోరు.
అవును.
కానీ మా ఫాదర్ ఒప్పుకున్నారు. దానికి రీజన్ ఏంటి ఏంటుందంటే నాకు అప్పుడే తెలిసింది. చెప్పాక ఆ రోజు ఈరోజు చెప్తే ఈరోజు నైట్ లైక్ మా ఫాదర్ మదర్ డిస్కస్ చేసుకుంటున్నారు. లైక్ అందరికి ఉన్నట్టే నేను కూడా పెద్ద ఎక్స్ప్రెసివ్ కాదు ఫాదర్ దగ్గర. మదర్తో ఏదైనా చెప్పేస్తాను, ఫాదర్కి చెప్తే అవునా అన్నారు అంతే అనేసి మా మదర్తో లైక్ డిస్కషన్ అవుతుంటే నిన్న నైట్ ఏంటి అంటే వాడు అసలు నేను అనుకోలేదు యాక్టింగ్కి వెళ్తాడని, బ్లడ్లోనుంది అన్నారు. బ్లడ్లో అంటే నాకు అర్థం కాలే ఏంటి బ్లడ్ అంటే. తర్వాత మా మదర్ని అడిగితే ఏంటి బ్లడ్ అది ఇది అంటున్నారు డాడీ అంటే, డాడీ యాక్చువల్గా పెళ్ళి అవ్వకముందు డాడీ స్టేజ్ ఆర్టిస్టు, ఒక మూడు వందల పైన నాటకాలు చేశారు ఆయన. అన్నిట్లో ఓన్లీ రెండే రోల్స్, ఒకటి కృష్ణుడుగా, ఒకటి సిద్ధప్ప అని అక్కడ ఫేమస్ అనమాట. ఆ రెండు రోల్స్కి ఫేమస్ ఆయన. ఆ నాటక నాటకాలు వేస్తే ఆ రెండు రోల్స్ ఆయనే చేయాలి పక్కాగా. ఆయన వచ్చినప్పుడు ఆ పద్యాలు పాడుతూ అది చేస్తే అందరూ పౌరాణికం, ఓన్లీ పౌరాణికం.
పౌరాణిక
సో అది ఆయన ఆ టైంకి లేచి జనాలు చూసి అది చూసి పడుకునే వాళ్ళంట. పడుకున్న వాళ్ళు కూడా లేచి ఆయన పద్యాలు ఆ వాయిస్కే లేచిపోయే వాళ్ళంట పద్యం అందుకునేసరికి. సో ఆయన మూడు వందల నాటకాలు చేసిన తర్వాత డబ్బులు ఏం రావట్లేదని మా తాతయ్య మాన్పించారంట పెళ్ళికి ఒక త్రీ ఇయర్స్ ముందే. మాన్పించి నువ్వు ముంబైకి వెళ్ళు, అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, అక్కడ పని నేర్చుకో, అక్కడ నువ్వు చేయి, ఇక్కడ డబ్బులు నాటకాలు ఏం రాదు, నీకు పెళ్లి చేయాలి అది ఇది అంటే ఆయన ఇంకా బాధపడుతూ ఆయన వెళ్ళారంట.
సో, అందుకే నాకు వచ్చినప్పుడు ఆయన ఏమనలేదు అని మా మదర్ చెప్పారు నాకు. నేను అది షాక్ అయ్యాను. ఓహో! ఇది ఉందా? ఓకే. అందుకే మా ఫాదర్ ఏమనలేదు. నాకు అసలుకి ఎప్పటికి తెలియదు నాకు. అప్పటి వరకు నాకు తెలియదు అసలు మా ఫాదర్‌కి అసలు యాక్టింగా ఏమి ఏం. మా ఫాదర్ ఒక ఫ్యాషన్ డిజైనరు. మాకు ఒక బూటీక్ ఉండింది. అక్కడ పనికెళ్తారు, వస్తారు. ఇదే పని అంతే. మ్యూజిక్ వినేవాళ్ళు అదొక్కటి తెలుసు నాకు. హార్మోని అవన్నీ ఇంట్రెస్ట్ మా ఫాదర్‌కి. అదొక్కటి తెలుసు. యాక్టింగ్ అని తెలియదు నాకు. సో, అలా నాకు సపోర్టు దొరికింది. నాకు కానీ ఫ్లాప్ అయినప్పుడు మీరు చెప్పినట్టు మా ఫాదరు కొంచెం ఇది చేశారు. రీజన్ ఏంటంటే ఒక నేను ఓన్లీ సన్ని. సో, వీడేమన్నా అటు ఇటు అయిపోతాడేమో. ఆయనకు సినిమాలో ఐడియా లేదు.
అవును. అవును.
ఆయనకి యాక్టింగ్ ఇంట్రెస్ట్, కళ మీద గౌరవం ఉంది కానీ సినిమా ఇండస్ట్రీ తెలియదు మనకు, ఎవరిది వద్దు అని మా నువ్వు స్టడీస్ కంటిన్యూ చేయండి.
ఆ! అది వేరు. ఆ!
మళ్ళీ నేను మళ్ళీ టెన్త్కి వెళ్తూ అలా ఇంటర్లో ఉన్నప్పుడు నాకు మేము వయసుకు వచ్చాము వచ్చింది.
ఆ!
నేను సైలెంట్గా మళ్ళీ ట్రై చేస్తున్నా అలాగా.
హ్మ్.
తెలిసిన ఒకరిద్దరు నాకు పరిచయం, కేకలో పరిచయం ఉన్న ఒకరిద్దరు ఫ్రెండ్స్తో టచ్లో ఉండి వాళ్ళు ఏదైనా ఆడిషన్ ఉందంటే వెళ్ళి చెప్తే నేను వెళ్ళి ఇవ్వడము.
ఆడిషన్ చెప్పడం. హ్మ్.
అలా మేము వయసుకు వచ్చామన్న సినిమాకి ఆడిషన్ జరుగుతుందని వెళ్ళి ఉందని తెలిస్తే వెళ్ళి ఇచ్చాను.
హ్మ్.
అప్పుడు త్రినాథరావు నక్కిన గారు ఫస్ట్ టైం ఆడిషన్ చూడగానే ఓకే చేసేసారు ఇమీడియట్గా.
ఓహ్! సూపర్.
సో అది అలా ఇంకా అలా జర్నీ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఆ సినిమా హిట్ అవ్వడం అట్లా మా ఇంట్లో కూడా మా ఫాదర్కి మెయిన్, మా మదర్ ఎప్పుడు సపోర్టివే, అంటే ఆవిడకి నమ్మకం.
హ్మ్.
మా ఫాదర్కి డౌట్ ఉండేది, మా మదర్కి నమ్మకం.
అదే. వీడు ఎలాగైనా సక్సెస్ అవుతాడని నమ్మకం. హ్మ్.
నాకు అసలు సినిమాల మీద ఇంట్రెస్ట్ రావడం కారణమే మా మదరు. మా మదరే నన్ను ప్రతి వీకు ఎన్ని సినిమాలు వస్తే అన్ని సినిమాలకి అన్ని సినిమాలు నన్ను తీసుకెళ్ళేవాళ్ళు, చిన్న పెద్ద అన్ని సినిమాలకి నేను మా మదర్తోనే చూసా.
మీ ఇన్‌స్పిరేషన్ మీ మదర్ అనుకోవచ్చు.
అంతే, మా మదర్ వల్లే నాకు సినిమా ఇంట్రెస్ట్ వచ్చింది, లేకపోతే నాకు వచ్చేది కాదేమో.
అంటే నిజంగా పెద్దలు చేసే పుణ్యం మనకి వస్తదంటారు. నిజంగా అంటే డాడీ గారిని ఈ విషయం నేను మాట్లాడుకోవాలి. ఎందుకంటే మూడు వందలకు పైగా నాటికలు నాటకాలంటే నాకు తెలిసి నేను చిన్నప్పుడు నాటకాలు వేస్తానంటే సత్య హరిశ్చంద్ర వేస్తే మార్నింగ్ వచ్చారు హరిశ్చంద్ర.
అదే అదే
ఆ దానికి కూడా మా అమ్మ తీసుకొని వెళ్ళి
అవునవును, వెయిట్ చేస్తారంట.
అనేది ఉండేది అనమాట. కాటిసీన్ అనేది మార్నింగ్ వరకు అవుతుంది.
వా కొంతమంది ఫేవరెట్స్ ఉంటాయి రోల్స్, ఆ రోల్ వచ్చినప్పుడు అవే చూస్తారు.
ఖచ్చితంగా చూడాలి. అంటే అలాంటి ఫ్యాన్స్ నిజంగా ఇప్పటికీ ఉన్నారు. బట్ అది వదిలేసి వెళ్ళారంటే ఎంత పెయిన్ వెళ్ళారో.
చాలా పెయిన్.
బట్ మీరు మళ్ళీ ఆ రూట్లోకి వెళ్తున్నట్టు ఒకటే డైలాగ్, ఆ డైలాగ్ ఒకటే బ్లడ్లోనే ఉందన్నారు చూడు. నిజంగా అదైతే నాకు బాగా కనెక్ట్ అయ్యింది సీరియస్లీ. అంటే ఓకే, then after అక్కడి నుండి వచ్చారు. మళ్ళీ ఈ దీని తర్వాత కూడా పర్టికులర్ టైంలో ఫేస్ రికగ్నిషన్ అయిపోయింది.
అవును, మేము వయసుకు వచ్చాంతో యాక్చువల్గా నాకు పేరు వచ్చింది, కానీ అది పెద్ద పేరు రాలా.
అవును.
రీజన్ ఏంటంటే మీకు చెప్తా, అప్పుడు తనీష్ గారికి అంతకుముందు ఫ్లాప్స్ ఉన్నాయి.
హ్మ్.
నచ్చవాళ్ళ తర్వాత మధ్యలో అన్ని ఫ్లాప్లు చేశారు ఆయన.
ఓకే.
తర్వాత ఈ సినిమా వచ్చే టైంకి ఎవరికి ఎక్స్పెక్టేషన్స్ లేవు, అసలు ఎవరు చూస్తారా అసలు ఇండస్ట్రీ వాళ్ళైతే అసలు చూడలా.
ఓకే. హ్మ్.
బయట జనాలు చూశారు. శ్రీమయూరి థియేటర్లో ఆర్టీసీ క్రాస్లో ఫార్టీ డేస్ ఆడింది, వితౌట్ పబ్లిసిటీ, ఓన్లీ మౌత్ టాక్తోనే ఆడింది.
హ్మ్. Forty days.
Forty days ఆడింది. నాకు బాగా గుర్తుగా థర్టీ నైన్ డేస్ ఆడితే అప్పుడే ఆ టైంలో ఊ కొడతారు ఉల్లికి పడతారు సినిమా వస్తే అప్పుడు తీసేశారు దీన్ని. నాకు బాగా గుర్తు అంతా.
అవును. అవును.
నేను అంటే డైలీ చూసేవాడిని. ఆ టైంకి కరెక్ట్ ఆ సినిమా వచ్చిందని అప్పుడు తీశారు ఆ సినిమాని, అప్పటి వరకు ఆడించారు దాన్ని. అండ్ అక్కడ మనకు వైజాగ్లో కూడా సెవెంటీ ఫైవ్ డేస్ ఆడింది, అనకాపల్లిలో కూడా.
ఆ!
అంటే అది త్రినాథ్ గారి ఊరు అవడం వల్ల ఆయన ఆయన మీద అభిమానంతో అన్ని రోజులు చూశారు ఆ సినిమాని.
ఓకే.
సో దానివల్ల నాకు రికగ్నిషన్ వచ్చింది అండ్ సినిమాలు వచ్చాయి, కానీ పెద్ద సినిమాలు రాలా.
ఓకే.
ఆ రేంజ్ హీరోలు లైక్ వరుణ్ సందేశ్ సినిమాలు చేశాను, కొత్త హీరోల సినిమాలు చేస్తాను, బిజీగా ఉన్నాను ఒక టూ త్రీ ఇయర్స్. కానీ నాకు తెలుస్తుంది నేను చేస్తున్నది లైక్ క్వాలిటీ ఆఫ్ వర్క్ లేదని. లైక్ నేను చేస్తున్న సినిమాలు ఆ సినిమాలు ఆడట్లేదు, మనం చేస్తున్నప్పుడు కొన్ని తెలిసిపోతాయి, లైక్ సరిగా రావట్లేదు సీన్స్, సరిగా ఇదంతా ఆర్గనైజ్డ్గా లేదని తెలిసిపోతుండేది.
అవును.
అప్పుడు నాకు పెద్ద సినిమాలు పడాలి పడాలి అని చాలా ట్రై చేసేవాడిని అప్పుడు కూడా, పడలా నాకు. మళ్ళీ త్రినాథ్ గారే నాకు బాగా సపోర్టివ్ యాక్చువల్గా. త్రినాథ్ గారు మళ్ళీ నాకు సినిమా చూపిస్తా మావ ఇచ్చారు, మళ్ళీ నేను లోకల్ ఇచ్చారు.
ఓకే.
ఆయన సపోర్ట్ వల్ల ఎంతో ఒక మనం అంటే చిన్న కరెంట్ షాక్ అంటాం కదా, చిన్న షాక్ ఇస్తే అలా కొంతసేపు అలా వన్ ఇయర్ టూ ఇయర్ అలా సర్వైవ్ అయ్యేవాడిని నేను.
ఓకే.
అంటే ఆ హిట్ సినిమాలు చేశారు ఆయన అన్ని, సినిమా చూపిస్తా మావ హిట్, నేను లోకల్ హిట్, అలా హిట్ వల్ల అలా అలా వెళ్తునేవాడిని. ఆ టైంలో మళ్ళీ నాకు కొంచెం ఫేస్ మారింది, స్ట్రగుల్ ఉంది చాలా. అంటే మరీ తిండి లేకుండా లేని పరిస్థితి ఏంటంటే లేదు, ఎందుకంటే మా మదర్ ఫాదర్ ఇక్కడే ఉండడం, నాకు ఇల్లు ఇక్కడే ఉండడం వల్ల నాకు ఆ ప్రాబ్లం లేదు, కానీ స్ట్రగుల్ అయితే ఉండింది.
అంటే ఆర్టిస్ట్‌కి ఏంటంటే తిండి అనేది స్ట్రగులే కాదు. ఎందుకంటే తన కెరియర్‌లో ఇలాంటివన్నీ చూస్తూ ఉంటారు. కానీ సక్సెస్ అనేది లేకపోవడం చాలా కష్టం అనిపిస్తది.
అది అది లేక చాలా స్ట్రగుల్ అయ్యాను. అవును.
అండ్ 'నచ్చావే' మూవీ కొంచెం ప్రే ఫేమ్ వచ్చినట్టుందిగా?
నచ్చవులే ఆయనకి వచ్చి, నచ్చవులే తనిష్ది, నాకు మేము వయసుకు వచ్చాంతో ఫేమస్.
వయసుకొచ్చేలో ఆల్మోస్ట్ అక్ దాంతోనే కదా వచ్చింది.
అవును అవును అవును. నాకు మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్లో ఏబిసిడి నాకు ఎప్పటికప్పుడు పడుతున్నాయి.
జనాల్లో ఓకే.
లైక్ నా పర్ఫార్మెన్స్ నేను కొత్తగా చేయడానికి ట్రై చేస్తున్నా ప్రతిసారి. సినిమాల రిజల్ట్ పక్కన పెడితే నేను చాలా ట్రై చేస్తుంది ఏంటంటే సినిమా ఎటైనా పర్లేదు, మన మన క్యారెక్టర్ ఎస్టాబ్లిష్ అవ్వాలి, క్యారెక్టర్ కొత్తగా చేయాలి మనం, అప్పుడే అవుతుంది.
మా క్యారెక్టర్ వరకు.
అంటే సినిమా ఒకవేళ లే బాగాలేదన్న కండిషన్లో కూడా నేను రికగ్నైజ్ అవ్వాలనేది నా మైండ్లో ఉండేది. సో అలా నాకు ఏబిసిడి మంచి పేరు తీసుకొచ్చింది. ఇప్పటికీ చాలామంది ఏబిసిడి చూస్తుంటారు జీ తెలుగులో. అది తర్వాత సీత కానీ, తర్వాత నాకు కొంచెం ఒక ఇంత నుంచి ఇట్లా వెళ్ళానంటే డిస్కో రాజా మళ్ళీ రవితేజ గారిది, అది నాకు చాలా మంచి రోలు.
హ్మ్. ఆ!
అంటే ఒక స్టార్ హీరోతో నేను చేసి ఆయనతో పోటాపోటీగా నాకు ఆల్మోస్ట్ ఒక సీన్లో ఆయన డామినేట్ చేసేస్తా, ఆయన పట్టుకొని తిట్టినట్టుగా కట్టేసి తిట్టేసి, ఎవడ్రా బాబు వీడు, అమ్మ వీడు కొత్తలా ఉన్నాడు, రవితేజతో అలా ఆడుకుంటున్నాడు అంటే అనుకున్నారు అంతా.
అదే కదా!
అది సీన్స్ బాగా పేలి నాకు మంచి పేరు వచ్చింది. కానీ ఆ టైంలో మళ్ళీ కరోనా వచ్చింది ఇమీడియట్గా. అది టూ థౌసండ్ ట్వంటీ జనవరిలో రిలీజ్ అయింది డిస్కో రాజా, టూ మంత్స్కి కరోనా వచ్చింది, మళ్ళీ బ్లాంక్ అయ్యాను.
హ్మ్. హ్మ్. కొంచెం గట్టిగా పడిపోయి
మళ్ళీ అలాగే రోల్స్ అయితే నాకు నాకు ఒక బై లక్ అనుకోవాలా, గాడ్ గ్రేసా తెలీదు, లేక నేను వర్క్ చేసిన నా వర్క్ హార్డ్ చేస్తున్నాను గమనిస్తారా, నేను ఎప్పుడూ ఆగలేదు.
వస్తున్నాయి. అవును. అది అది మాత్రం కరెక్ట్.
కరోనాలో ఒక త్రీ మంత్స్ టూ మంత్స్ తప్పిస్తే అందరికీ అయింది, అందరితో పాటు నాకు అయింది.
అదే అది అందరికీ ఇంక ఇండస్ట్రీనే ఆగిపోయింది అది.
అప్పుడు తప్పిస్తే నేను ఇప్పటివరకు ఆగలేదు. అందరు చాలామంది అంటారు నన్ను, లైక్ నీకు పెద్ద సక్సెస్ లేదు కదా, పెద్ద పెద్ద బ్రేకులు పడి నువ్వు స్టార్ అవ్వలేదు, కానీ ఎలా బిజీగా ఉంటున్నావు, స్టార్లు అయిన వాళ్ళు టూ త్రీ ఇయర్స్ తర్వాత ఫేడ్ అవుట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, నువ్వు కంటిన్యూగా బిజీ అంటే నేను అన్నాను ఒకటే, నేను నాకు ఏ రోల్ వచ్చినా నాకు ఈ హీరోనా ఆ హీరోనా అని కాదు, ఏ హీరో ఏ సినిమా అని కాదు, నా క్యారెక్టర్ ఎలా ఉంది అని చూసుకుంటాను. దాన్ని ఎంత డిఫరెంట్గా చేయగలం, బాగా చేయగలం కాదు డిఫరెంట్గా చేయగలం, ఎంత అద్భుతంగా చేయగలం. ఇక్కడ బాగా చేస్తే సరిపోదు అని అనేవాడిని. నా ఫీలింగ్ ఏంటంటే మనం బాగా చేస్తే సరిపోదు ఇప్పుడున్న దాంట్లో.
బాగా చేస్తే మనకన్నా బాగా చేసిన వాళ్ళని చూసుకుంటారు.
చాలా మంది ఉంటారు. మనం the best చేయాలి. The best చేసినప్పుడే మనం అప్పుడు ఓకే అనుకుంటాం, ఓకే అనుకుంటాం అప్పుడు కూడా.
అలా అలా ఏ డైరెక్టర్ అయినా నువ్వు అంటే నాకు ఇది కావాలి అనేటప్పుడు దానికన్నా నువ్వు బెస్ట్ ఇచ్చి చూపించారు ఎప్పుడైనా?
చాలా చాలా సినిమాలు అయిందండి అలాగా. నేను చేసిన చాలా డిస్కో రాజా కూడా ఏదైనా ఏబిసిడి చూసుకోండి మీరు.
అంటే
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.